హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు సిమెంట్ పని ముంగటేసుకున్నాము. మా ఇంటి ముందు పెద్ద మోరి వచ్చింది. కారు ఇటు నుంచి అటు బయటికి వెళ్తలేదనమాట. ఇదివరకైతే సిమెంట్ ఇటుకలు వేసి బయటికి పంపించినాము కారుని. ఎప్పటికీ అట్లా వేసుడు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి బిల్ల పోయాలి అనేసి అనుకుంటా ఉన్నాము. బయట ఇట్లా బిల్ల పోయాలి అని అడిగితే ఆరు వేల రూపాయలు చెప్పారనమాట. ఆ ఆరు వేలు ఆరు వేల రూపాయలు పెట్టే బదులు మేమే చేసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా జమ్మికుంటకు పోయి ఇనుప రాడు, పరాటా చెక్కలు, సిమెంట్ బస్తాలు ఇవన్నీ తెచ్చేసుకున్నాము. మేము ఇద్దరమే పని కంప్లీట్ చేద్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఆరు వేల రూపాయలు తప్పిద్దామని చెప్పేసి. ఇక రాడ్ అయితే బాగా అల్లుతా ఉన్నాడు. నేనైతే ఈ బైండింగ్ వైర్ని కట్ చేసి ఇస్తా ఉన్నా. ఇక ఇంతలోనే మా అత్తమ్మ ఫోన్ చేస్తే, అమ్మ ఏం చేస్తాను అని అంటే, కూలోళ్ళు కూలోళ్ళు రాలేదురా, మేము ఇద్దరమే ఉన్నాము అని అంటే, ఇక్కడ రండి అమ్మ సరదాగా మీరు ముచ్చట్లు పెడతానే నాకు పని తెలియదు, మీరు కూడా కొంచెం అట్లా పని చేయకుండా సరేగా అట్లా నిలబడి ఉండి మేము ఇట్లా పని చేస్తాను, మీరు ఇక్కడికి రండి అంటే అత్తమ్మ మామయ్య కూడా బయలుదేరి వస్తూ ఉన్నారనమాట. ఇక చేను నుంచి ఇంటికి పోయి ఇంటి నుంచి ఇక్కడికి బయలుదేరి వస్తారు. ఈరోజు ఆరు వేల రూపాయల పని తప్పించి సిమెంట్ బిల్ల పోయబోతున్నాం అనమాట పెద్ద మోరి మీద.
అనుకుంటాను ఆరు వేల రూపాయల పని తప్పిద్దాం అనుకుంటాను, కానీ మరి తప్పిస్తామో పెంచుతామో తెలియదు.
ఒకవేళ అంటే మా వల్ల కాదు అని అనుకుంటే ఎవరన్నా పిలుద్దాము అనేసి అనుకుంటా ఉన్నాము. అయితే ఈ పని ఇదంతా ఏం రాదు, ఒక అందాల ప్రకారం చేసుడే. అంటే ఫస్ట్ పరాటా చెక్కలు వరుద్దాము, ఈ రాడ్లు ఇవన్నీ ఇట్లా అల్లుదామని చెప్పేసి ఇట్లా అంటే పర్ఫెక్ట్గా వచ్చిన పని కాదు. ఏదో రాజన్న రాజన్న పని రాజా పని అన్నట్టు ఏ పని రాకుండా ఉండొద్దు అని చెప్పేసి అన్ని పనులు చేస్తూ ఉంటాడు మా ఆయన. నాతో కూడా చేపిస్తూ ఉంటాడు. ఒకవేళ నేను చేయకపోయినా తన పక్కకి అన్ని అందిస్తూ ఉండాలి. అటు ఇటు పోయి నేను ఇంట్లో పని చూసుకుంటా అంటే కుదరదు. మా ఆయన ఏదైనా పని చేస్తున్నప్పుడు నేను పక్కకే ఉండాలన్నట్టు ఇట్లా చెయ్యి చెయ్యి చివరి ఉంటే ఏదైనా కావాలంటే టక్కుని తెచ్చిస్తా అంటే పని చేయకుండా నిలబడికి ఇట్లా ముచ్చట చెప్పినా ఏం కాదు. అంతేలా బావా,
అంతే అంతే.
పని చేసుకో ముచ్చట ఉండాలన్నట్టు. ఒక్కడే పని చేసుడు ఒక్కడే ఉండడం ఇష్టం ఉండదు. అట్లా అత్తమ్మ మామయ్య కూడా రాబోతా ఉన్నారు. మరి ఈరోజు సాయంత్రం వరకు నైట్ అయినా సరే మంచిదే కంప్లీట్ చేయాలనేసి అనుకుంటా ఉన్నాము. బా ఒక ఇరవై ముప్పై రోజుల నుంచి కారు బయటనే మస్తు దూరాన్ని ఉంటుంది
ఇక వేసే రోడ్డు కూడా వేసే రోడ్డు కూడా బందోబస్తు చేద్దామని చెప్పి ఇట్లా అన్ని జాలీలతోనే వేయడం జరుగుతుంది.
జరుగుతూ ఉంది. అత్తమ్మ హాయ్. పత్తి చేను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చేసింది అత్తమ్మ. రాగానే పనిలో నిమగ్నమైంది. మామయ్య కూడా రెండు మూడు బస్తాలు పట్టుకొని వచ్చారు అత్తమ్మ. ఏం బస్తాలు అవి?
అది అది పోయడానికి, మాలు పోయడానికి,
అత్తారెలు అన్నీ.
మాలు పోయడానికి చెక్క.
బాగా కొంచెం ధైర్యం వచ్చింది అమ్మ రాగానే.
వచ్చింది నేనే టకటక చేస్తాను, ఇంకొకటి కూడా పెట్టలే.
ఎక్కడ అత్తంద్రాకి చిన్నగా
అత్తదమ్మా అత్తదమ్మా, అది కరెక్టే. అయితే నీకు అత్తలేదు, నేను పెడతా ఇక.
ఒకటి కాదు రెండు కావాలి నాకు.
ఎందుకు
ఇట్లా రెండు అయితే కరెక్ట్ పెట్టస్తుంది నాకు.
ఎట్లా రెండు?
రెండు పెట్టి మారుతారు.
మరి నేను రెండే రెండు ఎక్కడ రెండే. నేను వేసింది బలంగా లేదు, ఒకసారి చూడు ఒకసారి. నువ్వు వేసింది అంతసేపు అవుతుంది.
సరేనా?
ఇక చుట్టుకునే ఉండి గంట సేపు చుట్టుకునే ఉండి.
ఇది ఇంత ఇంతగానో వద్దు, అయితే ఇంతగానో వద్దు. కాకపోతే గిట్ల మలితే రెండు మలకలు రావాలి.
గిట్లా అని కథం గిట్లా అని కటింగ్ పెడతాను వెళ్తేనే టకటక అవుతుంది నాకు.
అల్లడం కంప్లీట్ అయిపోయింది. మా ఆయన ఒక టెక్నిక్ అంటే అత్తమ్మ ఒక టెక్నిక్ అంటారు. వీళ్ళిద్దరు టెక్నిక్లతో ఏం చేస్తాడో ఏమో, వీళ్ళిద్దరు చెప్పినట్టు ఇనుడే మామయ్య నా పని అయితే. ఇక అత్తమ్మ అయితే కూలర్లు వస్తారని అనుకుంటాంది. కూలర్లు ఎవరు రాదన్న వాళ్ళే ఇక నేను పోతాను, బండి వేసుకొని పోతాను, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటాను. ఎందుకంటే మేము మీద మీద పని చేసినా సిమెంట్ కలపడానికి ఒక్కళ్ళన్నా పెట్టుకుందాం అనుకుంటే ఎవ్వరు ఖాళీ లేరు ఈరోజు. అందుకని చెప్పేసి అత్తమ్మ మెల్లగా బయలుదేరదాం అనే ప్రయత్నం చేస్తాంది. నాలుగంటల వరకు ఇంకో ఇద్దరు పనులు వస్తారని అనుకుంటాంది మిల్కి కన్నయ్య. వాళ్ళు పని ఎడగొట్టడం తప్ప పని చేయరన్నది విషయం తెలుస్తలేదు. ఇక ఇప్పుడు సిమెంట్ పని దగ్గరికి పోవాలి.
కాదే ఇప్పటిదాకా అనుకున్నా కంకర కలుపుడు మన నుంచి కాదు, కంకర కలిపే మనిషి ఉంటే అటుగా చూసుకుంటాదామని వచ్చినాం.
కాదు కాదు,
అయితే ఇప్పుడు కంకర మనిషి కంకర కలిపే మనిషి లేడు, లేకు కంకర కలిపే మనిషి లేడు కాబట్టి ఎడ్లను చేను కాడ కట్టేసి వచ్చినాం.
అవును లేడు. ఇది ముచ్చటగా మూడోసారి మేము ఇది పోసుడు. అయితే ఫస్ట్ పోసినప్పుడు అది పోయింది, మళ్ళీ రెండోసారి పోసినప్పుడు ఇది మూడోసారి.
నా ఎడ్లను చేనులో కట్టేసి వచ్చినాం.
ఎట్లే చేనులో కట్టేసి వచ్చినా ఇంటికాడ కట్టేసి వచ్చినా వట్టనే ఉన్నాను. ఇక ఇప్పుడు పని అయిపోయినాకనే పోతురు. నేను అందుకనే మెల్లగా ఐడియాతో పిలిచిన, పర్వాలేదు ఎవరు దొరకలేరు మరి మెల్లమెల్ల చేద్దామని చెప్పి వీళ్ళతోనే మెల్ల వీళ్ళతో నేను కలిపి చేద్దామని పిలిచిన. డాడీ వచ్చి అర్ధ గంట సపరేట్గా కూర్చుంటాడు.
టెన్షన్ పట్టుకుంటాను డాడీ బాగా.
నువ్వు కొంచెం డాడీ టెన్షన్కే సపరేట్ కూర్చున్నాడు.
ముచ్చటగా మూడోసారి ఇప్పుడైనా సక్సెస్ అవుతుంది. ఇక మళ్ళీసారి ఏం ముట్టుకోకుండా చేయాలి గట్టిగా.
అవును, వాటర్ వాటర్ తీసుకురాపో.
అత్తమ్మ వాళ్ళు చెక్కలు సెట్ చేస్తూ ఉన్నారు ఎండ కోసం అని చెప్పేసి ఇగో ఈ వేషం అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఉష్క అక్కడికి మోస్తా ఉన్నా. ఉష్క మోసుడు కంప్లీట్ అయిపోయింది. కంకర మా ఆయన పారలు ఎత్తిస్తాను.
మోస్తారా కూడా.
మేము మోసిన ఉసుక కంకరలా సిమెంట్ పోసి కలుపుతా ఉన్నారు బావ, మామయ్య, అత్తమ్మ ముగ్గురు కలిసి కలుపుతా ఉన్నారు. ఇదే అతి కష్టమైన పని. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉన్నది అన్నట్టు స్టార్ట్ చేసినాము. కొంచెం రోగం తిరుగుతూనే ఉన్నది ఎండకు. మా ఆయన కంప్యూటర్ ముంగట ఒకసారి ఎక్స్ట్రా డ్యూటీలు చేస్తే బాగుండైనా ఇది చేసి వద్దనిపిస్తుంది.
ఈ టైంలో రెండు వేలు ఈజీ సంపాదిస్తు.
అమ్మో ఇక్కడ ఈ కలిపే ప్రాసెస్ బాగా కష్టం అనిపిస్తుంది.
సరే
నేను అందుకే ఐదు వేలన్నా అన్నా.
జరుగు. అదే నేను నేను ఓకే అనుకున్నా, కాకపోతే నేను పోసినట్టు ఏదో ఫీల్ ఇంకోసారి ఇట్లాంటి పెంట పెట్టుకో
మా కన్నయ్య నాలుగు బావకు వస్తాడు. మా కన్నయ్య వచ్చే వరకు ఇది మొత్తం కంప్లీట్ అయ్యి మా కన్నయ్య బాగా అనాలని మా ఆయన అనుకుంటాడు.
కానీ వాయిదో మీ
బావ అయితే తెలుస్తలేదు, మేమైతే తెలుస్తలేదు. వచ్చేసరికి అట్లట్లా ఇట్లట్లా అని ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఆ ఎక్స్ప్రెషన్ కోసం తంటాల పడతాను.
కూడా కానీ గట్ట గట్టనే అవుతుంది, పాలు వంతు కూడా అయ్యేటట్లేదు.
పావులంతు కూడా అయితే లేదు. అత్తమ్మ మూడు సిమెంట్ బస్తాలు కలుపుదామని మొత్తుకుంటే బావ నాలుగు సిమెంట్ బస్తాలు కలిపిండు. అది గట్టిగా అయ్యింది. టైం పావుదక్క నాలుగు అవుతుంది. ఇగో ఇంత కంప్లీట్ అయిపోయింది. మోరు మీద మొత్తం పోయగలిగినాము. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ పోయాలి.
మళ్ళీ ఊరికింది
మామయ్య పోయి మళ్ళీ ఒక సిమెంట్ బస్తా తీసుకొచ్చిండు ఇప్పుడే.
అరే మనకు కనబడతలేదు కానీ ఎప్పుడు ఉరుకుతాను అంటే తెలియకుండా రాముని అడుగులా పడుతున్నాయి ఏదన్నా.
ఇప్పుడు ఇంకో బస్తా కలపాలా బావ? ఇంకో బస్తా కూడా కలపాలా?
ఇంకో బస్ తీలే కాదు,
ఇంకా మేము పోసిన అటువైపు పోయాలి, ఇటువైపు కూడా పోయాలనుకుంటున్నాము. కాకపోతే ఇంకో హాఫ్ అన్ అవర్ టైమే ఉంది కన్నయ్య వచ్చేసరికి.
వచ్చే వరకు ఇదంతా కంప్లీట్ చేయాలనుకున్నాను డాడీ, కానీ కాలే. ఇక నువ్వే చేయాలి.
కానీ ఇది ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగుందా?
ఎవరు సిమెంట్ వేసిల్లు?
ఎవరు
సుతార్లు సుతార్లు
మీరే టక్క టక్క పోయిరా చిల్లా.
అత్తమ్మ మొత్తం సుతారు పని కూడా చేసేస్తుంది. మేము పోసిన కొద్దీ మొత్తం స్టేట్గా అంటుంది. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సిమెంట్ సంచి కూడా అయిపోయింది. ఇంకో సిమెంట్ సంచి కలపాలి. ఇంకో సిమెంట్ సంచి కలపడేనా?
ఇప్పుడే
అదేవుడా, అటు అటు సైడ్ నుంచి
వచ్చానండి రాము. ఓకే అల్లి కూడా కట్టింది రాపు, అటు మంచిది.
చివరకు వచ్చేస్తుంది. నలుగురము గిరిగిరి గిరిగిరి గిరి తిరుగుతా తిరుగుతా ఉన్నాం అప్పటి నుంచి. అటు కంకర దొడ్డుష్క అది పోసినాము,
పాలడు
నువ్వు అడ్డే ఉన్నావు.
ఇప్పుడు సన్నుష్కతో వస్తున్నాము.
చెప్పు చెప్పు.
సన్నుష్కతో పోసుకొస్తాను.
ఎటు తెత్త తెత్త. ఓకే ఓకే.
మొదలు
వర్షి ఫస్ట్ టైం బాగా పని చేసింది.
బాగా
ఎప్పుడు ఎప్పుడు పని చేయని వర్షి తన గురించి చెప్పినా అని చెప్పి మైక్ పడతాను టక్కన.
ఎన్ని రోజులైనా పని చేసినా కూడా లాట్రిన్ కట్టినాము, ఇల్లుగా ఇల్లు కట్టినప్పుడు పని చేసినాము. ఎప్పుడు చేసినా కూడా ఒక్కనాడు గిట్ల వచ్చి సిమెంటో ఇప్పుడో లేకపోతే గి డబ్బు తెచ్చిచ్చుడో తెలియదు. కానీ ఇవాళ మొత్తమే బాధ్యతగా మొత్తం మోసింది. సిమెంట్ కలుపుతా అంటే మోసింది, కలుపుతా అంటే మోసింది. అంత
ఎందుకంటే పొయ్యచ్చుడు పొయ్యచ్చుడు గురించి అంటే కారు రాకపోవడు, ఇబ్బంది పడు, అట్లాంటివన్నీ చూసింది.
బయటికి పోతే చాలు ఆ ముల్లెలు మూటలు అన్ని కారు దగ్గరికి మోసినాక అప్పుడు బావ కారు తీసుడు, మళ్ళీ అవన్నీ తీసుకుపోయి ఇంట్లో పెట్టుడు, ఓ కారు ఎటో దూరాలు పెట్టుడు, అవన్నీ
అందుకనే దెబ్బకే తెలిసింది.
బాధ్యతగా ఇప్పుడైతే బాధ్యతగా మొత్తానికే దీని పని అంటే చేయనియపోయేది చిన్నోడే.
మోసుడు. అత్తమ్మ నన్ను మెచ్చుకుంటాలో తిడతాలో తెలుస్తలేదు. అది వరకు చేయలేదని అది వరకు చేయలేదని అంటాను, మరి ఇప్పుడు చేసి నన్ను మెచ్చుకుంటాను.
ఏ లేదు, తిడతలేదట తిడతలేదట కానీ అదే ఇప్పుడు మెచ్చుకుంటుంది. అసలు ఎప్పుడు ఏది ఇప్పుడు చేసింది, ఇంత కష్టపడని మెచ్చుకుంటుంది ఇక.
అసలు యాక్చువల్లీ నిజంగానే అత్తమ్మ మామయ్య కానీ బావ కానీ నన్ను అసలు పని చేయనియరు. ఎప్పుడైనా వంట చేసుడు, పిల్లల్ని చూసుకునుడు, ఛాయ్ అందించుడు, ఇవే చేసుడు ఉండేది. కాకపోతే అత్తమ్మ మామయ్యకి కొంచెం ఇంకా కా మోకాళ్ళ నొప్పులని అట్లా కొంచెం ఇక చాతనైతలేదు పో రాను రాను. అట్లా ఇక నా వంతు సాయం ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఇంక అప్పటి నుంచి నా బెస్ట్ ఇస్తూనే ఉన్నా అన్నట్టుగా. నాకు నాకు ఏ వచ్చినంత పని చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా పాపం. కానీ బావ రెక్కలు మాత్రం ఆగమైనాయి. ఇక రేపు కంప్యూటర్ ముంగట చేయబెట్టకుండా బావ రేపు లీవ్ పెడతావు బాబు సపదాకా.
ఏం కాదు ఏం కాదు, ఇక పెడతా తెలియదు. అంటే ఇప్పుడు ఏమంటానో తెలియదు. లాస్ట్కి ఫోన్ చేసినాం. అంజీ ఫోన్ చేసేట ఉన్నా అన్నాడు కదా. అదే ఏటో పోయిందట. ఇక అందుకని అందరం మేమే తలిగినాం.
బిల్ల పోసుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది నున్నా ఉండద్దు అని చెప్పేసి చీపురుతో కూడా ఘాట్లు పెట్టినాము. ఇట్లా రోడ్డు పొట్టి పోతా అంటే అందరూ అందరు ఎప్పుడు అన్నట్టు తాపుకో సలహా ఇచ్చుడు. ఆ సలహా మేరకు చీపురుతో కూడా మొత్తం ఇట్లా ఘాట్లు పెట్టినాం. ఇక చూస్తున్నారు కదా, మొత్తం కారు పోవడానికి సిద్ధమైంది. కాకపోతే కోడ్లు అట్లా తిరుగుడు మళ్ళీ కొన్ని మరకలు అవుతాయి, కోడ్లు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఇక నాలుగైదు రోజులు వాటర్ పడితే కథం, మంచిగా రెడీ అయిపోతుంది.
ఇక బాబా అన్ని కడుక్కుందాం ఫస్ట్, అన్ని కడగాలి. ఇక సిమెంటు అంత ఆగమాగం, కాళ్ళు చేతులు ఆగమైన పని అడుగు
ఆ కోళ్ళు నడిచిన కొద్ది మామయ్య సమానం అంటాడు.
ఎంగినాడు వదిలేనాడు కదా.
పని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయ్యి తింటా ఉన్నాం అనమాట. బావ అయితే పని చేసినప్పుడు ఏదైనా ఇష్టం లేని కూర కాకరకాయో లేకపోతే ఏదైనా కూరగాయలు అనుకుంటే పని చేసినప్పుడు అస్సలు తినబుద్ధి కాదు కదా. చికెన్ బిర్యానీ అయితే మంచిగా తినబుద్ధి అవుతుంది అని చెప్పేసి అందరి కోసం బయట నుంచి చికెన్ బిర్యానీ తెచ్చింది అనమాట. నేను కూడా వంట చేసేంత టైం లేదు. కరెక్ట్ పన్నెండు గంటలకు స్టార్ట్ చేసినాము, ఆరు గంటలకు అయిపోయింది. ఆరు గంటలకు ఆరు వేలు మిగిల్చినాం అన్నట్టు ఇంతమంది కలిసి. మా అత్తమ్మ అనుకుంటాది ఈరోజు పత్తి ఎరడానికి కూలోళ్ళు రాకపోవడేందో, నేను చిన్నగా దగ్గరికి రావడం ఏందో, నా పని అయిపోవడేందో అనుకుంటాను మా అత్తమ్మ. అంతే నా అత్తమ్మ, అసలు కూలోళ్ళు వస్తే మాత్రం అస్సలు రాకపోవు అత్తమ్మ. అంటే ఫుల్ బిజీ బిజీ పత్తి ఎరడంలో ఫుల్ బిజీ బిజీ ఉంటారు కదా. అట్లా అత్తమ్మ వాళ్ళకు ఏదైనా పనున్నా బావ అక్కడికి వెళ్ళడం, లేకపోతే ఇక్కడ ఏదైనా పనున్నా అంటే ఎవరు
కానీ నేను పోయి అక్కడ చూస్తా, అమ్మోళ్ళు వచ్చి ఇక్కడ చేస్తారు పని.
అట్లా ఒకళ్ళు ఒకళ్ళు కష్టాలు ఉంటే ఒకళ్ళు చూసి తట్టుకోలేరు అన్నట్టు. ఆ కష్టంలో కొంచెమన్నా పాల్గొందాం, కొంచెమన్నా మనం షేర్ చేసుకుందాం అన్నట్టుగా అత్త మామయ్య మాకు ఇదేం కొత్త ఏం కాదు, ఇట్లా బాత్రూమ్ కట్టినప్పుడు కానీ ఇట్లా వాళ్ళని పెట్టి మిగతా చిన్న చిన్న పనులన్నీ మేమే చూసుకునేది అన్నట్టు. అంటే నేను చూ నేను చూసుకోకపోయేది చెప్పింది కదా అత్తమ్మ. అప్పుడు నేను ఓన్లీ ఛాయలు అందించుడు, వంట చేసుకున్నాడు. అంటే అప్పుడు కన్నయ్య బాగా చిన్నోడు, కన్నయ్యని పట్టుకున్నాడు, మిల్కిని చూసుకున్నాడు, ఇదే ఉండేది. ఈసారి ఇట్లా చేసినాం అన్నట్టు మూ మూడోసారి ముచ్చటగా ముత్యంగా మా మోరి మీద అది అది పడ్డది. ఇంకా పది ఇరవై సంవత్సరాలు అయితే ఉంటుంది అనుకుంటాను, అంత గట్టిగా పోసినాం కష్టపడి, ఆరు గంటలు కష్టపడి. ఆ ఇదండి మేము ఇట్లా సిమెంట్ పని కూడా చేసినాం.
ఆరు గంటలు కష్టపడి ఆరేడు బస్తాల సిమెంట్ పోసి
బావ అయితే మనం ఇద్దరమే పోసుడు.
అది పోదు ఇక, అసలే పోదు.
పోదు,
అవును మామయ్య, మనం మన ఇద్దరమే పోసుడు అలా అనుకున్నాము. కాకపోతే అత్తమ్మ మామయ్య వచ్చాడు కూడా మస్తు నయమైంది. లేకపోతే పన్నెండు ఒకటి అయ్యేది.
లేకుంటే మనకు పోసుడు పన్నెండు ఒకటి అయ్యేది మన ఇద్దరం అయితే.
అవును, అస్సలు అమ్మో సిమెంట్ పని అంటే నిజంగా మామూలు విషయం కాదు. మన డైలీ లైఫ్లో మనం ఎంత కష్టపడతాం అనేది తెలిసింది నాకైతే. నేను నేను ఓ బక్కకు కావడానికి కానీ ఎగురుడు దుంకుడు ఎక్సర్సైజ్ చేసుడు ఏం అవసరం లేదు, ఇట్లాంటి కష్టం చేస్తే చాలు, రోజుకోసారి రోడ్డు పోసేయాలి.
రోజుకొక రోజుకొకసారి రోడ్డు పోతే చాలు.
నిజంగానే మన కష్టం మనం మన పని మనం చేసుకుంటే ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదని నాకు తెలిసింది. ఈరోజు నేను ఎక్స ఎటువంటి ఎక్సర్సైజ్ చేయలేదు ఇక
ఇంకా నాలుగు రోజులు కూడా వెయ్యవు, ఎందుకంటే నొప్పులే ఉంటాయి.
చెయ్యి కాళ్ళ నొప్పులు అయితే ఉంటాయి, ఎందుకంటే ఎప్పటికి కూర్చొని కూర్చొని ఒక్కరోజు ఇట్లా చేసేసరికి ఏదైనా ఒకటి అవుతుంది. ఇంతే అండి వీడియో. ఇట్లా సిమెంట్ పని కూడా చేసినాము అనేది ఒక చిన్న వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.